నిరుద్యోగుల పోరుబాట, congress హామీల మోసంపై టీజీపీఎస్సీ ఆఫీసు ముట్టడి, జాబ్ క్యాలెండర్ ఏమైంది అంటూ ప్లకార్డులతో నినాదాలు, పలువురు విద్యార్థి నిరుద్యోగ సమాఖ్య నాయకుల అరెస్టు, ఠాణాలోనే ఓయూ నేత దీక్ష అని చెప్పేసి ఇక్కడ వార్త. రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఏమైందని ప్రశ్నిస్తూ సోమవారం నాంపల్లిలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముట్టడించిన విద్యార్థి నిరుద్యోగ సమాఖ్య నాయకులను అరెస్టు చేసి తీసుకెళ్తున్న పోలీసులు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. వచ్చి ఆరు నెలల పొద్దు నుంచి ఏ నెల పొద్దులు అడుగు పెట్టబోతున్నాం. ఏ నెలల పాలనలో ఏం చేసిండ్రు congress సర్కారులు జనాలకు అంటే ఏ నెలల పాలనలో ఏమో చేసేది పడిపోయిందా, ఏం చేసేది ఉంటే పదేళ్ళుండే ఏం చేసిండు kcr అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. మొత్తం మీద ఇచ్చిన హామీలన్నీ తొంభై ఐదు శాతం అమలు చేసుకుంటూ వచ్చింది పోయిన సర్కార్. కానీ ఇక్కడ వంద రోజులలోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాము, సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి బాకాలు ఊదిండ్రు. మొత్తము పెద్ద పెద్ద ఇంతిత్తెత్తు ఇంతిత్తెత్తు ఆ మునగ చెట్టు ఎక్కిచ్చిరు నిరుద్యోగులను చెప్పుకోవాలి. ఇలా జాబ్ క్యాలెండర్ ఊసలేదు, ఒక నోటిఫికేషన్ వేసి ఆ పరీక్ష అట్లా కొనసాగింది. మొత్తం మీద అవి ఐదు వందల ముప్పై పోస్టులు, అది పోయిన ప్రభుత్వంలో ఉన్న నోటిఫికేషనే, కానీ ఒక వంద పోస్టులు పెంచుకుంటా నిర్ణయం తీసుకున్నారు. అది మహిళల శాతాన్ని తగ్గించిరు అందులో. అది గ్రూప్ వన్ పేపర్ లీకేజీతోని రద్దయింది కాబట్టి ఆ గ్రూప్ వన్ పోయిన ప్రభుత్వంలో ఉన్నదే ఇప్పుడు కొనసాగించిర్రు. కానీ వీళ్ళు స్వతహాగా సొంతంగా ఒక్క నోటిఫికేషన్ వేయలే. మిగిలింది ఇంకా ఎన్ని నెలలు, ఇంకా ఐదు నెలలు మాత్రమే. ఈ ఐదు నెలల్లా రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా భర్తీ చేస్తారు, ఏ ఏ రంగాలల్లో భర్తీ చేస్తారు, ఏ ప్రభుత్వ సంస్థలల్లో భర్తీ చేస్తారు అనేది వాళ్ళు లెక్కలతో సహా ఇయ్యాలి. జాబ్ క్యాలెండర్ మీద మాట్లాడతలేరు, ఎవరు మాట్లాడతలేరు. ఇవాళ నిరుద్యోగులను ఎరగా, నిరుద్యోగులకు ఎర చూపెట్టి ఆశ చూపెట్టి మొత్తం మీద ఈ కార్యక్రమాలకు తెరలేపి ఇక ఇట్లా ధర్నాలకు ధర్నాలకు స్వేచ్ఛ ఉన్నది, ధర్నాలు చేసేటోళ్ళని అరెస్ట్ చేస్తలేము, మొత్తం ఇందిరా పార్కు వద్ద అరెస్ట్ చేస్తలేము, ఎక్కడ ధర్నాలు చేసినా మేము ఆపుతలేము, వాళ్ళ సమస్యలను స్వీకరిస్తున్నాం, మా దాకా చేరుతున్నాయి అని మేము ఆనందం చేస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నాం అని చెప్పేసి బల్మూరి వెంకట మాట్లాడిండు. ఇలా అరెస్టు చేస్తలేమన్నారు కదా మీ యారి విద్యార్థి సంఘాల నేతలను నాయకులను అరెస్ట్ చేసుకొని తీసుకుపోతున్నారు, విద్యార్థులను కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇవి అరెస్టులు కావా? ప్రశ్నించే గొంతుకలను నొక్కుతున్నట్టు కాదా? ప్రశ్నించేటోళ్ళ మీద మీ దాడి చేస్తున్నట్టు కాదా? ఇది అర్థమైతలేదా? ఏం మాట్లాడతాడు బల్మూరి వెంకట్? ఇలా ధర్నాలు చేసేటోళ్ళని ఆపుతలేము, అరెస్టులు చేస్తలేమని మాట్లాడుతా ఉన్నారు. మాట్లాడేదానికి జరిగేదానికి ఏమైనా పొంతన ఉన్నదా అని ఇలా నేను అడుగుతానా ఈడ?